లేదు. చూసారా? వద్దని నేను రావడం ఏంటి? మత్తయి సువార్త 19వ అధ్యాయంలోనికి రండి. మాథ్యూ 19:19. పరిసయ్యులు ఆయనను శోధింపవలెనని, 3వ వచనం 19:3, ఆయన యొద్దకు వచ్చి,
ఆయన యొద్దకు వచ్చి ఏ హేతువు చేతనైనను
ఎందుకు వచ్చారంటే యేసయ్య దగ్గరికి? అమ్మా, మందిరానికి వచ్చిన వాళ్ళందరూ కానుకలు వేసేస్తాకు వచ్చారనుకోకండి.
శోధించాలి.
మందిరానికి వచ్చిన వాళ్ళందరూ భక్తి అంతా భక్తి చేయడానికి బ్రతకడానికి వచ్చిన వాళ్ళు కాదు. మందిరానికి వచ్చిన వాళ్ళందరూ నీతిగా మలచబడదామని వచ్చిన వాళ్ళు కాదు. శోధించడానికి వచ్చేవాళ్ళు కూడా ఉంటారు. రకరకాలైన శోధనలు తెస్తారు మనకి. పరిసయ్యులు యేసు వద్దకు వచ్చి ఆయనను శోధింపవలెనని,
ఆయన యొద్దకు వచ్చి ఏ హేతువు చేతనైనను పురుషుడు తన భార్యను విడనాటుట న్యాయమా అని అడుగగా,
అయ్యా యేసయ్యా, అయ్యా అయ్యా, అబ్బాయి అమ్మాయిని వదిలేయొచ్చా పెళ్ళైనాకయ్యా? పురుషుడు భార్యను వదిలేయొచ్చా అని అడిగారు. అందుకు ప్రభు చెప్పాడు, ఆయన
ఆయన సృజించిన వాడు ఆది నుండి వారిని పురుషునిగాను
సృజించిన వాడు ఆది నుండి వానిని పురుషునిగాను స్త్రీనిగాను సృజించాడు.
పురుషునిగాను స్త్రీనిగాను సృజించెననియు.
ఆది నుండి కూడా ఎలా సృజించాడంట? ముందు నుండి పురుషునిగాను స్త్రీనిగాను. సరే, కోతిలో నుండే మనుషుడు వస్తే ఒక మగ కోతి వచ్చింది అనుకుందాం, ఆడకోతి కూడా అలాగే వచ్చిందా చెప్పమను? మార్పులేమి లేవా? మగ కోతి ఆడకోతి, ఆడకోతి నుండి మగ కోతి నుండి రావడం కాదు. దేవుడు సృజించడమే మనిషిని మనిషిగా సృజించాడు. వానిలో నుండి స్త్రీని అవ్వమ్మను తీశాడు, చేశాడు. హల్లెలూయా. తోడుకొని వచ్చి వివాహాన్ని జరిగించాడు. వీళ్ళిద్దరినీ నేను ఐక్యపరుస్తున్నానన్నాడు. ఆనాటి నుండి ఈనాటి వరకు ఎవరి పెళ్లి జరిగినా ఏమండి, తిమోతి గారు ఐక్యపరిచినట్ట? ఎవరు ఐక్యపరిచినట్లు? దేవుడే మమ్మలను ఐక్యపరిచాడని చెప్పండి పెళ్ళైన వాళ్ళు. ఏనాడు నా నెత్తిని నిప్పులు పోశాడో ఆ పాదిరి గారు, నాకు ఈ కర్మ అనమకండి. చిచ్చి చిచ్చి.
మేలే. భార్య దొరికిన వానికి మేలు దొరికినని బైబిల్లో ఉంది. ఎవరో పెద్ద ఆయన దానిని ఏదో అన్నాడంట. ఇక ఈ బుడ్డోళ్ళందరూ అది పట్టుకు తిరుగుతున్నారు. ఒకళ్ళంటే ఇక అదే పట్టుకు తిరుగుతారు కొంతమంది. ఏమండి ఏమండి మరీ చప్పగా ఎగతాళిగా ఉండదు అట్లాంటి పనులు చేస్తుంటే. అది మాదిరా. ఏసన్న గారు జ్యోతిర్మయుడు పాట గురించి ఒక ఆయన వక్రమంగా అక్రమంగా మాట్లాడాడు. అసలు వాడికి ఆ మాట అనడానికి భయం ఉండాలి. ఒక గొప్ప దైవజనుడు రాశాడు ఇలా అనకూడదని, అది పట్టుకుని ఇంకొకటి అంటున్నాడు ఆ మాటని. జ్యోతిర్మయుడు అంటే గొప్ప పదం అది. జ్యోతిర్మయుడు, జ్యోతులకు తండ్రి. భార్య దొరికిన వానికి మేలే, ఎంతైనా మేలే చేస్తుంది అంతే. స్తోత్రం, హల్లెలూయా. స్త్రీలారా, మీ ప్రభువునకు వలె
సొంత పురుషులకు లోబడి ఉండుడి.
ఉండమంటే వీడొచ్చి అంటున్నాడు. మరి వీళ్ళ ఎవరికి అవసరమైన నాకు తెలియదు. బ్యాచ్ బ్యాచ్ వచ్చారు ఏసై దగ్గరికి. మరి
ఏ హేతు చేతనైనా
విడాకులు తీసుకోవచ్చా ఏసయ్యా అంటున్నారు. ప్రభువు దానికి ఏం చెప్పాడంటే,
ఆది నుండి వారిని పురుషునిగాను స్త్రీనిగాను సృజించెననియు, ఇందు నిమిత్తం పురుషుడు తల్లిదండ్రులను విడిచి
ఇందు నిమిత్తము పురుషుడు తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరు ఏక శరీరమై ఉందురని
తన భార్యను హత్తుకొనును, వారిద్దరు ఏక శరీరముగా ఉందురని చెప్పెననియు మీరు చదవలేదా?
చెప్పినని ఉందురని చెప్పినని మీరు చదవలేదా?
కాబట్టి వారికను ఇద్దరు కాక ఏక శరీరముగా ఉన్నారు.
కాబట్టి వారికను ఇద్దరు కాదు, వారికను 1. 1 + 1 = 1. ఇక్కడ ఏ ఏ లెక్క ఇది? వివాహపు లెక్క. చెప్పమ్మాయి, వివాహపు లెక్కలో ఏముంది? 1 + 1 = 1. దేవునికి స్తోత్రం.